Mangalagiri assembly నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ గారు అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తున్నారని చెప్పాలి. సంజీవని పథకం ద్వారా పేదలకి వైద్య సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో IT పరిశ్రమలు వచ్చేందుకు విదేశీ ప్రముఖులతో, ప్రైవేట్ కంపెనీలతో నిత్యం సంప్రదింపులు సం సంప్రదింపులు జరుపుతున్నారు. ఏదైనా సరే ఒక మోడల్ నియోజకవర్గంగా mangalagiriని అభివృద్ధి చేయాలనేది లోకేష్ గారి వ్యూహంగా కనిపిస్తుంది. అంటే దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా నెంబర్ వన్ నియోజకవర్గంగా mangalagiriని మార్చాలనేది ఆయన తపనగా కనిపిస్తుంది. ఈ విధంగా IT చదువుకున్న విద్యార్థులకి ఇక్కడ ఉపాధి కల్పించే విధంగా కొన్ని పరిశ్రమలు వస్తాయని చెప్తున్నారు. అంటే అమరావతి ప్రాంతం రాజధాని సమీపంలో mangalagiri ఉంది కాబట్టి, మయూరి టెక్ పార్క్ కూడా mangalagiriలో ఉంది కాబట్టి, ఇక్కడ ఆటోనగర్లో కూడా కొన్ని టెక్ కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే ఒక మోడల్ నియోజకవర్గంగా mangalagiri మార్చాలనేది నారా లోకేష్ గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో సూత్రధారి, పాత్రధారి, సభ్యత్వ నమోదుకి ఇన్ఛార్జ్ కూడా నారా లోకేష్ గారే. తెలుగుదేశం పార్టీ కోటి మంది సభ్యత్వం చేర్చాలని ఒక దిశానిర్దేశం పెట్టుకుని ఒక లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. దాదాపుగా ఇప్పటికి తొంభై లక్షల పైగా సభ్యులు చేరారు. కోటి మంది సభ్యత్వం చేరితే ఒక రికార్డుగా ఉంటుంది. దాదాపుగా ఇండియాలో ఏ పార్టీకి కోటి మంది లేదని చెప్తున్నారు సభ్యత్వం. ఒక రికార్డు రూపకర్తగా నారా లోకేష్ గారు చెప్పుకోవచ్చు. ఈ విధంగా తనదైన శైలిలో రాజకీయాల్లో దూసుకుపోతున్నారు నారా లోకేష్ గారు. చాలా కాలం తర్వాత mangalagiriలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అత్యధిక మెజార్టీ గెలిచిన వారిలో నారా లోకేష్ గారు ఒకరు. దాదాపుగా తొంభై వేలు పైగా మెజార్టీతో గెలుచుకొని ఇక్కడ అన్ని వర్గాల ప్రజల అభినందనల్ని, మన్ననలు పొందుతున్నారు నారా లోకేష్ గారు. ప్రగతి పథంలో ముందుకు mangalagiri, Amaravati ఎలా దూసుకు వెళ్లాలో ఆయన తన పనుల ద్వారా తెలియజేస్తున్నారు. mangalagiriలో స్వర్ణకారులు ఎక్కువ మంది ఉంటారు. స్వర్ణకారుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకార కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా కొన్ని చర్చలు జరుగుతున్నాయి, త్వరలో ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా mangalagiri ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా కూడా మార్చారు. ఆ ఘనత కూడా నారా లోకేష్ గారిదని చెప్పాలి.
ఈ విధంగా mangalagiri పుణ్యక్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం ఉంది, గాలిగోపురం ఉంది. ఎంతో చరిత్ర గల పుణ్యతీర్థం ఇది. ఈ క్షేత్రానికి దక్షిణ భారతదేశంలో చాలామంది విదేశీ ప్రముఖులతో సహా చాలామంది ప్రతినిత్యం వేలాది మంది వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి, ఇటు తెలంగాణ నుంచి వస్తారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తారు, విదేశీయులు కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక చరిత్ర గల స్వామి శ్రీ పానకాల లక్ష్మీనరసింహ స్వామి వారు. దిగువ సన్నిధిలో లక్ష్మీనరసింహ స్వామి వారు ఉంటారు. మంగళాద్రి కొండ మీద పానకాల స్వామి ఉంటారు. పానకాల స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి ఘాట్ రోడ్డు కూడా అవకాశం ఉంది. అయితే ప్రైవేటు ఆటోల ద్వారా పానకాల స్వామివారిని దర్శించడానికి భక్తులు వెళ్తూ ఉంటారు. ఈ దిశగా నారా లోకేష్ గారు త్వరలో mangalagiri బస్టాండ్ నుంచి డైరెక్ట్గా కొండ మీదకి, అంటే ఘాట్ రోడ్డు ఉంది కదా, ఘాట్ రోడ్డు మీదకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తారని చెప్తున్నారు. ఎలక్ట్రికల్ బస్సులు వస్తున్నాయి కదా, ఈ బస్సులు డైరెక్ట్గా ఘాట్ రోడ్డు వరకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. అదేవిధంగా ఎయిమ్స్ హాస్పిటల్కి కూడా ఉచితంగా బస్సు సర్వీసు వేస్తారని కూడా చెప్తున్నారు. అంటే ప్రతిపాదనలు జరుగుతున్నాయి, మరికొద్ది రోజుల్లో ఈ సర్వీసులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే mangalagiri మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి నారా లోకేష్ గారు. తనదైన శైలిలో యువకుడు ఉత్సాహవంతుడిగా పార్టీలో పేరు తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా తన పనుల ద్వారా, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా mangalagiriలో ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఏదైనా సరే అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా, మంత్రిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండే విధంగా ఆయన ముందుకు దూసుకెళ్ళటం ఈ ప్రాంతంలో ఎంతో విశేషంగా చెప్పుకుంటున్నారు ప్రజలు. అంటే అన్ని వర్గాల ప్రజల్ని అభిమానం చూరగొన్నారు నారా లోకేష్ గారు. చిన్న వయసులోనే మంత్రి పదవి చేయటం, ముఖ్యంగా IT మంత్రి చేయటం వల్ల ఈ ప్రాంతంలో యువజనులు, విద్యార్థులు చాలామంది కూడా లోకేష్ గారికి అభిమానులుగా తయారయ్యారు. ఇప్పుడు ఆయన అభిమానం కోసం చాలామంది చూస్తున్నారనమాట. ఏదైనా సరే ఎలక్ట్రికల్ బస్సులు రావటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే గుంటూరు, విజయవాడ, mangalagiri బస్ స్టాండ్లో ఏర్పాటు చేస్తారు. వాటితో పాటు.